ఇప్పటి వరకు ఢిల్లీ వరకే పరిమితమైన నేషనల్ హెరాల్డ్ కేసు ఇప్పుడు తెలంగాణ వరకు వ్యాపించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు మాదిరిగానే నేషనల్ హెరాల్డ్ కేసులో తెలంగాణకు చెందిన నేతలకు కూడా లింకులున్నట్లు బయటపడింది. ఈ కేసులో తెలంగాణ cm revanth reddy పేరును ఈడీ చేర్చడంతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. నేషనల్ హెరాల్డ్ కేసులో revanth reddy పేరును ఛార్జిషీట్లో చేర్చడంతో ఆయన అవినీతి బండారం బయటపడిందని, తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి ఏటీఎంలా మారిందనే ఆరోపణలు నిజమయ్యాయని ప్రతిపక్షాలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. నిజంగానే రేవంత్ అవినీతి బండారం బయటపడిందా? తెలంగాణ ఆదాయాన్నంతా అప్పనంగా పార్టీకి అప్పగిస్తున్నారా? అసలు విషయం బయటపడిందని హస్తం పార్టీ కొత్త డ్రామాలు మొదలుపెట్టిందా? కమిషన్లు లేనిదే ప్రభుత్వంలో ఫైళ్లు కదలడం లేదన్న మంత్రి వ్యాఖ్యలు దీంతో రుజువయ్యాయా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నేషనల్ హెరాల్డ్ కేసులో తెలంగాణ cm revanth reddy పేరును ప్రస్తావించింది ED. Young Indian Associated Journals లిమిటెడ్కు విరాళాలు అందించేందుకు సాయం చేసిన కాంగ్రెస్ నాయకుల్లో revanth reddy కూడా ఉన్నట్లు వెల్లడించింది. కానీ ఆయన్ను నిందితుడిగా పేర్కొనలేదు. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ యంగ్ ఇండియన్ ద్వారా అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు 2000 కోట్ల విలువైన ఆస్తులు మళ్లించేందుకు ప్లాన్ చేసినట్లు ఈడీ ఆరోపణలు చేసింది. 2019-22 మధ్య రేవంత్ రెడ్డితో పాటు పవన్ బన్సాల్, అహ్మద్ పటేల్ వంటి పలువురు కాంగ్రెస్ నేతలు ఏఐ ఏజీఎల్కు విరాళాలు ఇచ్చేందుకు కొంతమందిని ప్రభావితం చేశారంటోంది ఈడీ. ఈ విరాళాలు లీగల్ కావని, రాజకీయ ప్రయోజనాలను ఆశించి వచ్చినట్లు అభిప్రాయం వ్యక్తం చేసింది. నేషనల్ హెరాల్డ్ న్యూస్ పేపర్ను అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ కంపెనీ ప్రచురించేది. అయితే 2008లో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ పేపర్ ప్రచురణ ఆగిపోయింది. దీంతో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏజీఎల్ కంపెనీకి 90.25 కోట్లు వడ్డీ లేని రుణం ఇచ్చింది. దీంతో 2010లో యంగ్ ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కొత్త సంస్థ ప్రారంభమైంది. ఇందులో సోనియా, రాహుల్ ప్రధాన వాటాదారులు. అయితే యంగ్ ఇండియన్ కేవలం 50 లక్షలు మాత్రమే చెల్లించి ఏజీఎల్ ఆస్తులు పొందిందని, ఇందులో మనీ లాండరింగ్ జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. సోనియా గాంధీ తన ఏఐసిసి అధ్యక్ష పదవిని దుర్వినియోగం చేసి యంగ్ ఇండియన్ ద్వారా ప్రజాధనాన్ని తమ సొంత ప్రయోజనాల కోసం వినియోగించుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ కేసులో A1గా సోనియా గాంధీని, A2గా రాహుల్ గాంధీని పేర్కొంటూ ఛార్జిషీట్ దాఖలు చేసింది ఈడీ. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ను నిందితులుగా ఛార్జిషీట్ దాఖలు చేసిన ఈడీ ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్తో పాటు కొంతమంది కాంగ్రెస్ నేతల పేర్లను కూడా కోర్టుకు సమర్పించింది. అయితే వీరిని నిందితులుగా చేర్చలేదు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు మరో 5గురిని నిందితులుగా చేర్చింది. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన 2000 కోట్ల విలువైన ఆస్తులను అక్రమంగా కొట్టేయడానికి కుట్ర జరిగినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అభియోగాలు మోపింది. నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన ఆస్తులను కాజేయాలన్న ఉద్దేశంతోనే యంగ్ ఇండియా సంస్థను స్థాపించినట్లు వెల్లడించింది. ఈ సంస్థ ఏర్పాటుకు పలువురు కాంగ్రెస్ నాయకులతో పాటు ఇతరులు 2019-22 మధ్య విరాళాల రూపంలో డబ్బులు సమకూర్చినట్లు తెలిపింది. అందుకు ప్రతిఫలంగా పదవులు, ప్రయోజనాలు కట్టబెడతామని ప్రస్తుత తెలంగాణ సీఎం, అప్పటి టీపీసీసీ చీఫ్ revanth reddy, పవన్ బన్సల్, అహ్మద్ పటేల్ ప్రలోభ పెట్టారని ఛార్జ్షీట్లో పేర్కొంది ఈడీ. సాక్షులను విచారించిన తర్వాతే ఈ విషయం నిర్ధారించుకున్నట్లు క్లారిటీ ఇచ్చింది. యంగ్ ఇండియా సంస్థ ఏర్పాటు కోసం 30 లక్షలు విరాళంగా ఇచ్చారని ఈడీ విచారణలో అంగీకరించారు కాంగ్రెస్ నేత అరవింద్ విశ్వనాథ్ సింగ్ చౌహాన్. అహ్మద్ పటేల్ సూచన మేరకే ఈ డబ్బులు ఇచ్చినట్లు స్పష్టం చేశారు. గతంలో మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, మాజీ ఎంపీ అంజనీ కుమార్ యాదవ్, మాజీ మంత్రి గీతారెడ్డి, గాలి అనిల్ కుమార్కు కూడా నోటీసులు ఇచ్చినట్లు విచారించింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. తాజాగా cm revanth reddy పేరును కూడా ప్రస్తావించడంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ఈడీ ఛార్జిషీట్లో పేరు రావడంతో తెలంగాణ బ్యాగ్మెన్ రేవంత్ ప్రజల దృష్టి మళ్లించేందుకు డ్రామాలు మొదలుపెట్టారని బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. సీఎం పదవి చేపట్టకముందే అధికారం కోసం revanth reddy Congress పెద్దలకు వందల కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చిన వ్యవహారం ఈడీ ఛార్జిషీట్లో బయటపడిందని, వందల కోట్లతో మొదలైన రేవంత్ అవినీతి బాగోతం ఏడాదిన్నరలోనే సీఎం పదవిని అడ్డుపెట్టుకుని వేల కోట్ల రూపాయలకు చేరిందని ఆరోపిస్తోంది గులాబీ పార్టీ. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాట్లు తారాస్థాయికి చేరుకున్నాయి. తిరుగుబాటుదారులతో తన సీఎం కుర్చీకి ఎప్పుడు ఎసరొస్తోందని భయం రేవంత్ను వెంటాడుతుందట. ఇప్పటికే కొందరు మంత్రులు, పార్టీ నేతలు తమ పార్టీకి చెందిన సీఎం పేరుని మర్చిపోయే వ్యాఖ్యలు చేస్తున్నారంటే రేవంత్పై ఎంత అసహనం, వ్యతిరేకత ఉందో అర్థమవుతోందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఓవైపు సొంత పార్టీలో తగ్గుతున్న ఆదరణ, మరోవైపు కేసుల బాగోతంతో కాంగ్రెస్ పరిస్థితి కుర్తిలో పడ్డ ఎలుకలా తయారైంది. నేషనల్ హెరాల్డ్ కేసులో revanth reddy సీఎం సీటు దూరమవుతుందని, తెలంగాణలో రాజకీయ సంక్షోభం ఏర్పడుతుందని పలువురు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.